గత ఎన్నికల్లో congress పార్టీ నాయకులు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే విధంగా, వంచించే విధంగా మాయ మాటలు చెప్పి 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 7 నెలలు గడుస్తున్నప్పటికి కూడా ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చక ప్రజలను ఇబ్బందికి గురి చేస్తూ తమ పార్టీ అధికారంలోకి వచ్చేదానికి నిరుద్యోగ యువకులను రెచ్చగొట్టి మెగా డిఎస్సి అని, జాబ్ క్యాలెండర్ అని అనేక రకాలుగా రెచ్చగొట్టి వారి ఓట్లు దండుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని పట్టించుకునే నాదులు లేదు. పైపెచ్చు వారి కోరికల, వారి న్యాయమైనటువంటి హక్కుల కోసము ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తుంటే వెక్కిలి మాటలు, వెక్కిలి చేష్టలతోని, అక్రమ అరెస్టులతోని ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్నారు. నిన్న రాత్రి కూడా మా పార్టీ అనుబంధంగా ఉన్నటువంటి విద్యార్థి నాయకులను ఈ నగరంలో అనేక పోలీస్ స్టేషన్లలో నిర్బంధించి అక్రమంగా, అకారణంగా అరెస్ట్ చేసి కేసులు బనాయించే ప్రయత్నం చేస్తున్నారు. మేము పై అధికారులకు కూడా ఈ అక్రమ అరెస్టుల గురించి కూడా విన్నవించుకోవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. ఈ తీరుగా ఏ ఒక్క వర్గాన్ని కూడా న్యాయం చేయలేదు. ప్రత్యేకించి చెప్పాలంటే సమైక్య రాష్ట్రంలో వ్యవసాయం దండుగా అనుకున్నటువంటి రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక రైతే ముఖ్యమంత్రి అయి వ్యవసాయాన్ని పండుగగా చేసి రైతాంగానికి కావాల్సినటువంటి 24 గంటల ఉచిత కరెంటుతో పాటు రైతు బంధు, రైతు బీమా, సకాలంలో ఎరువులు, నాణ్యతతో కూడినటువంటి విత్తనాలు, వారికి కావలసినటువంటి సాగునీరు, తాగునీరు అందిస్తూ అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేస్తాయి. ఈరోజు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అనేక మేలు చేసే పథకాలను సాఫీగా అమలు చేయకుండా ఈరోజు ప్రతీకార చర్యలకు పూనుకుంటున్నటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. గత 7 నెలల నుంచి చూస్తే ప్రపంచమే అబ్బురపోయే విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద అవినీతి జరిగిందని చెప్పి కొన్ని రోజులు కమిషన్లు, కరెంటు కొనుగోలు చేసి దాని మీద కమిషన్లు తీసుకున్నారని చెప్పి కమిషన్లు ఏర్పాటు చేయటం, టెలిఫోన్ ట్యాపింగ్ అనటం, ఈ తీరుగా 2 నెలలకు ఒక కార్యక్రమం తీసుకొని ప్రజల దృష్టిని మళ్లించేదానికి అనేక అక్రమ కార్యక్రమాలకు తెరలేపినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని యావత్ తెలంగాణ ప్రజలు సహించలేని పరిస్థితులు ఉన్నారు. ఈరోజు చూసినట్టయితే గత ప్రభుత్వం అమలు చేసినటువంటి రైతు బంధును బంద్ చేసిండ్రు, రైతు బీమాను బంద్ చేసిండ్రు, సాగునీరు బంద్ అయింది, దళిత బంధు బంద్ అయింది, మైనార్టీ బంధు బంద్ అయింది, బీసీ బంధు బంద్ అయింది. ఇక అన్నీ బంద్ అయ్యే పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్ ఆఫీసులు కూడా బంద్ అయ్యే పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రజల పక్షాన పోరాడే బీఆర్ఎస్ పార్టీ పైన అనేక ఆరోపణలు చేస్తూ ప్రజలకు సమస్యలను పరిష్కరించేదానికి వేదిక అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాల పైన కూడా అనేక ఆరోపణలు చేసి పార్టీ కార్యాలయాలు కూడా లేకుండా చేసి కార్యకర్తలను అక్రమ కేసులు బనాయించి అవినీతి ఆరోపణలు మా నాయకుల పైన చేసి ఈరోజు నిర్బంధం విధిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైన సమయంలో సరైన రీతిలో ప్రజలు బుద్ధి చెప్తారని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న మొన్న రాష్ట్రంలో మీరిచ్చినటువంటి మేనిఫెస్టోలో Kamareddy declaration, Kamareddy BC declaration అని చెప్పి కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల లోపే బీసీ రిజర్వేషన్లు పెంచుతామని చెప్పిండ్రు. ఆ బీసీ కులగణన కూడా చేయకుండా కాలయాపన చేస్తున్నారు. ఈరోజు స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్లు కూడా గతంలో 23% ఉంటే 42%కు పెంచుతామని చెప్పిండ్రు.
మరి దాని ఊసు కూడా ఎత్తుతలేరు. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక బీసీ కులాలు ఈ బీసీ రిజర్వేషన్ల కోసము సదస్సులు, సమావేశాలు కూడా నిర్వహించి మీకు మద్దతు తెలిపినటువంటి కొన్ని సంఘాలు కూడా నిరసన తెలుపుతున్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలైనటువంటి 420 హామీలు, 6 గ్యారంటీలు అమలుకై మీరు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి తప్ప ఇదేదో సదస్సులు నిర్వహించి ఒకసారేమో రేషన్ కార్డు కావాలంటారు, ఒకసారేమో ఆధార్ కార్డు కావాలంటారు, ఈ లింక్ అంటారు, ఆ లింక్ అంటారు. ఆఖరికి ప్రజలకు మీకు లింకు తెగుతుంది తప్ప వేరే ఏం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు గమనించినట్టయితే అన్ని నగరాలలో, ప్రత్యేకించి హైదరాబాద్ తర్వాత వరంగల్ నగరంలో కూడా అనేక మంది పేదలు నివసిస్తున్నారు. ఈరోజు నిన్న ఈరోజు రైతు రుణమాఫీ చేసిండని చెప్పి కొంతమంది congress కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. సరే, సంతోషం. కొంతమందికైనా కూడా రుణమాఫీ చేసినట్టు ఒక పండుగ వాతావరణంలో సంబరాలు చేసుకుంటున్నారు. వాస్తవంగా వీళ్ళు విడుదల చేసింది 6,700 కోట్లు. కానీ వాస్తవంగా గతంలో లక్షలోపు రుణమాఫీ కావాలంటే 17,000 కోట్లు ఆనాటి ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లక్షలోపు రుణమాఫీ కావాలంటే 17,000 కోట్లు వెచ్చించడం జరిగింది. మరి ఈ 6,700 కోట్లు ఎక్కడికి సరిపోతుంది, ఎంతమంది సరిపోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా congress ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. కరెంటు కూడా పోయింది కాబట్టి ఇట్లా కరెంటు కూడా కట్లవుతున్నాయి. గతంలో రెప్పపాటు కూడా కరెంటు కాకుండా చేసేది, ఇప్పుడు సాక్షాత్తు ప్రెస్ మీట్లనే మేమంటే అబద్ధాలు అంటారు. వాస్తవంగా ప్రెస్ మిత్రులు కూడా ఈ కోతల గురించి సరిగా రాయాలే, సరిగా చూపాలని చెప్పి పత్రికా మిత్రులకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ప్రజలు ఏ తీరుగా ఎన్ని రంగాలలో కష్టాలు పొందుతున్నారో, అనుభవిస్తున్నారో తెలుసు. ఈరోజు చాలామంది గ్రామాలలో ఫలానా రైతులకు మేము రుణమాఫీ చేసినామని చెప్పి పేర్లతో ప్రకటన చేస్తున్నారు. చాలా సంతోషం. ఈ సందర్భంగా అధికారులను, కాంగ్రెస్ నాయకులను, ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తున్నాం. ఆ గ్రామంలో, ఆ యూనిట్లో ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయని స్థితిలో ఎంతమంది ఉన్నారు, ఆ గ్రామంలో ఎంతమందికి రుణమాఫీ చేసిండ్రు, ఎంతమందికి చేయలేదు, వాళ్ళ పేర్లు కూడా చేయండి. ఒకవేళ చేయకుంటే ఎందుకు రుణమాఫీ చేయలేదో మీరు స్పష్టంగా ప్రజలకు, రైతులకు తెలియజేయవలసిన బాధ్యత మీపై ఉన్నదని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గతంలో చూస్తే 11 విడతలలో 72,000 కోట్ల రూపాయలు రైతు బంధు ద్వారా 30,000 కోట్ల రుణమాఫీ చేసినటువంటి ఘనత గత ప్రభుత్వం కేసీఆర్ గారికి దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఒక పక్క రైతులు అనుకోండి, నిరుద్యోగులు అనుకోండి, విద్యార్థులు అనుకోండి, అనేక వర్గాల ప్రజలకు మోసం చేసి కాలయాపన చేసి 7 నెలలు గడిచింది. ఇదొక పక్క అయితే మరో పక్క పేదవాడు పొట్టకూటి కోసము గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు వచ్చి ఎక్కువ ప్రభుత్వ స్థలంలో లేక ఇతరత్ర స్థలాలలో ఎండిపోయినటువంటి చెరువుల్లో పొట్టకూటి కోసం కూలీ చేసుకుంటూ కిరాయిలు కట్టలేని, స్థలాలు కొనుక్కోలేని నిరుపేదలు అక్కడక్కడక్కడ గుడిసెలు వేసుకున్నారు. అందులో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరంగా చూడబడే, పిలువబడే ఈ చారిత్రాత్మక నగరంలో కూడా గత 50-60 ఏళ్ళ నుంచి, మేము పుట్టనప్పటి నుంచి కూడా అనేక మంది పేదవాళ్ళు ఈ నగరాలలో ప్రభుత్వ స్థలాలలో, ఎండిపోయిన చెరువులలో, కుంటలలో గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు. 75 ఏళ్ళు పాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రోజు కూడా పేదవాళ్ళని పట్టించుకోలేదు, వారి దరిదాపున కూడా రాలేదు. ఈ పేదవాళ్ళ స్థలాలు పెద్దలకు కట్టబెట్టాలని చెప్పి అనేక సందర్భాలలో ఆ గుడిసెలను కూడా ఖాళీ చేయించి మరి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి నగరపాలక సంస్థ ద్వారానో ఇంకా కూడా ద్వారానో వేలం చేసి మరి ధనార్జన పొందింది తప్ప పేదవాళ్లకు పట్టాలు ఇవ్వాలని ఏ రోజు కూడా ఆలోచన లేదు.
93లో కూడా, 89 నుంచి 93 వరకు కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, నేను విద్యార్థి నాయకుడు ఉన్నప్పటి నుంచి అప్పుడు కూడా congress ప్రభుత్వం ఉన్నది. అప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇందిరానగర్, హన్మకొండ చౌరస్తా దగ్గర ఉన్న ఇందిరానగర్ అనుకోండి, పోచమ్మ గుంట అనుకోండి, బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి మరి అంబేద్కర్ నగర్ అనుకోండి, లేక సమ్మయ్య నగర్ అనుకోండి, ఈ తీరుగా అనేక ప్రాంతాలలో ఆనాడు ఉభయ కమ్యూనిస్టులు అయినటువంటి సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో పేదలు గుడిసెలు వేసుకునే విధంగా వాళ్ళు పోరాటం చేశారు. వాళ్ళు ఎన్ని పోరాటాలు చేసినా కూడా పట్టాలు ఇవ్వలేకపోయినరు. ఆనాటి congress మొండి ప్రభుత్వాన్ని మెడలోంచి పట్టాలు ఇవ్వలేని పరిస్థితులు వాళ్ళు ఉండే. కానీ 94లో మా సోదరుడు స్వర్గీయ దాస్యం ప్రణయ్ భాస్కర్ గారు ఈ ప్రాంతం నుంచి, హనుమకొండ నియోజకవర్గం నుంచి గెలిచిన తర్వాత ఈ నగరంలో అనేక మందికి ఇప్పుడు నేను చెప్పబడినటువంటి ఇందిరానగర్, సుధానగర్, సమ్మయ్య నగర్, అంబేద్కర్ నగర్లో తదితర ప్రాంతాలలో స్వయంగా వచ్చి పట్టాలు ఇచ్చినటువంటి చరిత్ర మా కుటుంబాన్ని అనుకునే సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ తదుపరి ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా ఎన్నో పోరాటాలు చేసి అనేక ప్రాంతాలలో గుడిసెలు వేసినటువంటి సందర్భంలో 2004 నుంచి 2009 వరకు కూడా congress ప్రభుత్వం ఉండే. ఆనాడు కూడా 2005లో నేను టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్గా ఉంటిని. ఆ రోజు కూడా అనేక నగరంలో ఉన్నటువంటి పోచమ్మకుంట, ప్రగతి నగర్, నాగేంద్ర నగర్ తదితర ప్రాంతాలలో కూడా ఆనాటి congress ప్రభుత్వం వారికి పట్టాలు ఇవ్వకుండా బ్యూటిఫికేషన్ కింద ఆ గుడిసెలు తీసేస్తుంటే టీఆర్ఎస్తో పాటు కలిసి వచ్చే సంస్థలు, సంఘాలతోని కలిసి వచ్చే కమ్యూనిస్ట్ పార్టీలతోని కూడా ఉద్యమం చేసి దాన్ని ప్రతిఘటించి ఆపించినటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఆ తదుపరి 2009లో శాసనసభ్యుడిగా అయినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ నగరంలో ఉన్నటువంటి నాగేంద్ర నగర్ అనుకోండి, ఇక్కడ పక్కన ఉన్నటువంటి సాయినగర్ అనుకోండి, జ్యోతిరావు పూలే నగర్ అనుకోండి, అనేక పోచమ్మకుంట అనుకోండి, ఈ ప్రాంతాలలో మరి స్వయంగా ఆ రోజు 40 ఏళ్ల క్రితము కమ్యూనిస్ట్ పార్టీలు మద్దతుతో నిలబడ్డటువంటి గుడిసెలన్నిటికీ కూడా పట్టాలు ఇప్పియడమే కాకుండా ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం నాయకులు, సిపిఐ నాయకులను తీసుకెళ్లి సన్మానించి వారి ఆధ్వర్యంలో పట్టాలు ఇప్పించినటువంటి చరిత్ర టీఆర్ఎస్ పార్టీకి ఒక శాసనసభ్యునిగా ఆ రోజు నాకు ఆ కార్యక్రమానికి మరి సహకరించినటువంటి ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మరి పేదలకు పట్టాలు ఇప్పించినటువంటి ఘనత 58 జియో ద్వారా దక్కినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు పట్టాలు మా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినప్పటికీ, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇచ్చినప్పటికీ కూడా మేము గొప్పలకు చెప్పుకోలేదు, డాంబీలాగాలు పోలేదు. ఆ రోజు 40 ఏళ్ల క్రితము సిపిఐ సిపిఎం నాయకత్వంలో వేసినటువంటి గుడిసెలకు వారిని తీసుకెళ్లి సన్మానించి వారి ద్వారా పట్టాలు ఇప్పించిన చరిత్ర మాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నిన్న మొన్న నగరంలో ఉన్నటువంటి గుడిసెవాసులకు కంటి మీద కునుకు లేకుండా చేసినటువంటి నోటీసులు ఈ కార్పొరేషన్ పంపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వేలాది మంది గుడిసెవాసులకు కంటి మీద కునుకు లేకుండా ఆందోళన చెందుతున్నారు. ఈ వర్షాకాలంలో ఏ తీరుగా ఉండాలని చెప్పి పిల్ల పాపలతోని ఏడ్చుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు సోదరులు రాజేందర్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. నాయనా, మీరు ఎన్నికల సమయంలో ఈ గుడిసెల అందరికీ తిరిగి లేనిపోని మభ్యమా చెప్పి అనేక అమలు కాని వాగ్దానాలు చెప్పి వీళ్ళు ఓట్లు దండుకున్నటువంటి రాజేందర్ రెడ్డి గారు జర వీరి పక్షాన ఉండి ఇటువంటి నోటీసులు మీ ప్రభుత్వంలో వచ్చినందుకు వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారు. వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు కాబట్టి మీరు చొరవ తీసుకొని, మేయర్ కూడా పార్టీ మారినటువంటి మేయర్ కూడా ఉన్నారు, మీ వంచన చేరినటువంటి మేయర్ గారు ఉన్నారు, ప్రభుత్వం మీది, మీకు ముఖ్యమంత్రి గారు కూడా చాలా సన్నిహితులు కాబట్టి ఆందోళన చెందుతున్నటువంటి గుడిసెవాసులకు అండగా ఉండవలసిందిగా నేను స్థానిక ఒక పౌరునిగా, పేదల పక్షాన ఏ పదవి ఉన్నా లేకున్నా పోరాడే వ్యక్తిగా, గులాబీ సైనికునిగా, టీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యునిగా రాజేందర్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈ సందర్భంగా వాళ్ళు ఆందోళన చెంది మీ దగ్గరికి వస్తే వారికి ధైర్యం చెప్పేది పోయి, వారికి అండగా ఉండేది పోయి, ఇది నోటీస్ ఎవరో ఇచ్చిండ్రు, ఇది అట్లయితుంది ఇట్లయితుంది అంటే, ఈ నోటీస్ ఇచ్చింది సరే, అనేక మార్గాలు ఉంటాయి. నోటీస్ ఇవ్వచ్చు, ఈ సంస్థ ద్వారానో ఇంకేదో కోర్టు ద్వారానో ఏదో రావచ్చు. కానీ గతంలో కూడా ఈ ప్రగతి నగర్కు నోటీసులు వస్తే కోర్టును ఆశ్రయించి మేము వారికి అండగా ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నేను ఈ సందర్భంగా ఒకవేళ ఈ నోటీసులు వాపసు తీసుకోక వాళ్ళని ఇంకా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మా పార్టీ పేదల పక్షాన పోరాటం జరుగుతుంది. గుడిసెవాసులకు అండగా ఉంటాం. మా పోరాటంలో కలిసి వచ్చే పార్టీలు, అది సిపిఐ అనుకోండి, సిపిఎం అనుకోండి, లెఫ్ట్ నుంచి రైట్కు ఉన్నటువంటి పేదల కోసం పోరాడే ప్రతి పార్టీ సహాయ సహకారాలు తీసుకుంటాం. అదేవిధంగా ఈ గుడిసెవాసులందరూ కూడా 100కు 100% పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వర్గాలు నివసించే ఈ గుడిసెవాస ప్రాంతాలలో గత 3 రోజుల నుంచి అంతా కూడా సర్వే చేసినాం. అత్యధిక శాతం కాదు, 100కు 100% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నటువంటి ఈ గుడిసెవాసులకు అండగా ఒక గులాబీ సైనికునిగా ప్రహార కాస్తూ వారికి అండగా ఉండి మరి వారిని రక్షణకు కల్పించే విధంగా మా పార్టీ కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పోరాటంలో కలిసి వచ్చే పార్టీల సహకారం తీసుకుంటాం, కలిసి వచ్చే సంఘాల సహకారం తీసుకుంటాం, కలిసి వస్తే సంస్థల సహకారం కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఈరోజు అనేక సంఘాలు కూడా, ప్రత్యేకించి చెప్పాలంటే ఎంఆర్పిఎస్ అనుకోండి, మాదిగ దండారు అనుకోండి, లంబాడి హక్కుల పోరాట సమితి అనుకోండి, మైనార్టీల అభ్యున్నతి కోసం పాటుపడే అనేక సంఘాలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. ఖచ్చితంగా కలిసి వచ్చే సంఘాలు, సంస్థలు, పార్టీలతోని పోరాటం కొనసాగిస్తాం. కానీ మాకు ప్రతి విషయాన్ని కూడా మీలాగా రాజకీయం చేసే అలవాటు లేదు. మీకు ఇంకా సమయం ఇస్తున్నాం. ఇప్పటికే 4 రోజులు అయింది. ఇంకొక వారం తీసుకుంటారా, 10 రోజులు తీసుకుంటారా, ప్రభుత్వం మీ చేతిలో ఉన్నది, కార్పొరేషన్ మీ చేతిలో ఉన్నది. నువ్వు వీళ్ళ ఓట్లు దండుకున్నటువంటి రాజేందర్ రెడ్డి గారు దయచేసి వీరి పక్షాన నిలబడాలి తప్ప ఏం కాదు పో, వచ్చినా కూడా ఒక జేసీబీ వస్తుంది, కొంచెం ఇంతంత గోడ గూల కొడుతుంది, దానికి అధైర్యపడకండి. మా అంటే సర్వే చేస్తామని ఆర్డీఓతో ఫోన్ చేస్తాడు, ఆర్డీఓ వచ్చి ఇక్కడ 2 లైన్లు పోతాయి అని చెప్పి రకరకాలుగా మరి మీ మాటలతోని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి అటువంటి పేదవాళ్ళను హక్కున చేర్చుకొని అండగా ఉండవలసినటువంటి బాధ్యత ఒక ప్రజాప్రతినిధి పైన ఉన్నది. గతంలో నేను ఇటువంటి వారికి అనేక మందికి పట్టాలు ఇప్పించి వారికి అండగా ఉండి, ఏ అధికారి కూడా, నేను 15 ఏళ్ళు శాసనసభ్యునిగా ఉన్నా నా కాలంలో ఏ గుడిసెవాసు దగ్గరికి కూడా ఏ ఒక్క అధికారి పోకుండా కూడా చేసినటువంటి ఘనత మా పార్టీది నాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నోటీసులు వస్తాయి, ఇచ్చే ముందే నోటీసు పోకుండా అధికారులకు చెప్పవలసినటువంటి బాధ్యత ఒక ప్రజాప్రతినిధిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను రాజకీయం చేయదలుచుకోలేదు, నేను వెంటనే పోయి ధర్నాలు చేయదలుచుకోలేదు. ప్రజాస్వామ్యంగా మాత్రము పేదల పక్షాన పోరాటం చేయక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు చేసినటువంటి అక్రమాలు రాబోయే రోజుల్లో ప్రజలే తెలుస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీలాగా మేము వెకిలి మాటలు, వెకిలి చేష్టలు మాట్లాడదలుచుకోలేదు. మీకన్నా ఎక్కువ మాట్లాడగలుగుతాం, మీకన్నా ఎక్కువ ఇంకా అన్ని కూడా చేయగలుగుతాం. కానీ ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా గాంధీ మార్గంలో తెలంగాణ సాధించినటువంటి ఒక తెలంగాణ బిడ్డగా, ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఒక వ్యక్తిగా, ప్రజాస్వామ్యం పైన విలువలు ఉండేటువంటి ఒక వ్యక్తిగా, గతంలో ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తిగా నీలాగా వెకిలి మాటలు, వెకిలి చేష్టలు మాట్లాడదలుచుకోలే అని కూడా ఈ సందర్భంగా రాజేందర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి పేదల పక్షాన ఉండు, పేదల మద్దతు తీసుకో, పేదల మెప్పు పొందు, అప్పుడే నువ్వు కలకాలం ఉంటావు. లేకుంటే మాత్రం పేదల ఆగ్రహానికి గురికాక తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. అదేవిధంగా గతంలో మా ప్రభుత్వం 58 జీవో తీసుకొచ్చింది, దాని ద్వారా మరి పట్టాలు ఇప్పించగలిగినాం. మీరు అదే జీవో ఇంప్లిమెంట్ చేసి పేదలకు పట్టాలు ఇప్పించే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ సందర్భంగా ఏ ఒక్క గుడిసె వాసులు కూడా అదేరే పడొద్దు. మీకు ఈ గులాబీ జెండా అండగా ఉంటుంది, కలిసి వచ్చే జెండాలు కూడా మీకు అండగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి చెప్పాలంటే ఇంకా మా కమ్యూనిస్ట్ సోదరులను విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు కూడా కీర్తిశేషులు భగవాన్ దాస్ గారు, కాళిదాస్ గారు, సిపిఎం నాయకులు రాములు గారు, నాగయ్య గారు ఆధ్వర్యంలో మరి కమ్యూనిస్టులు పోరాటం చేసినప్పుడు వారికి అండగా గుండా మేము మా కుటుంబం వారికి అండగా ఉన్నాం. మరి ఆ సందర్భంగా గుర్తు చేస్తున్నా, ఇప్పటికి కూడా కమ్యూనిస్ట్ నాయకులు మద్దతుతో గెలిచినటువంటి రాజేందర్ రెడ్డి గారు మీ పక్షాన ఉంటాడో, పేదల పక్షాన ఉంటాడో, అధికార పక్ష నాయకులతో ఉంటాడో తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, అవి దశల వారీగా కూడా మేము వివరిస్తాం. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే మా కార్పొరేటర్ అశోక్ గారు ఉన్నారు. మేము గత 7 నెలల నుంచి గతంలో మేము తెచ్చినటువంటి నిధులకే మీరు తిరిగి కొబ్బరికాయలు కొడుతున్నారు. ఈ 7 నెలల కాలంలో ఒక పైసా కూడా తీసుకురాలేదు. అటువంటి నిస్సహాయస్థితిలో మీరున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా మీకు సమయం ఇస్తాము. ఈ నగరాభివృద్ధి కోసము మా సూచనలు కావాలంటే ఖచ్చితంగా మా సహాయ సహకారాలు ఇస్తాము, మా సూచనలు ఇస్తాం. ఎందుకంటే గతంలో కూడా నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి మేయర్లైనటువంటి మా రాజేశ్వరరావు గారు కానీ స్వర్ణ గారు కానీ వారు ఇచ్చినటువంటి సూచనలు కూడా మేము తీసుకోవడం జరిగింది. కాబట్టి మా సలహాలు సూచనలు ఈ నగరాభివృద్ధి కోసం, పేద ప్రజల హక్కుల కోసం ఏమైనా కావాలన్నా కూడా మరి శాంతియుతంగా ఇస్తామన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అనేక మా డివిజన్లలో అనేక మంది అనధికారికంగా కాంగ్రెస్ పార్టీ చెప్పి జులుం చేస్తున్నారు. అందులో ఉదాహరణకు